ఈరోజైతే కేజీ టమాటాలను పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో టమాటా పచ్చడి చూద్దాం ఈ వీడియోలో. కేజీ టమాటాలను క్లీన్ చేసుకున్న తర్వాత తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ఒక గంజు పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని ఉడికించుకున్న. ఇలా వీడియోలో చూస్తున్నట్టు ఉడికించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లిగడ్డ పెద్ద సైజుది తీసుకొని పొట్టు తీసేసుకొని మిక్సీ పట్టుకోవడమే. ఈ టమాటా పచ్చడిలోకి వెల్లుల్లి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎందులోకైనా వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. అలా అని ఎక్కువ వేసుకున్నారనుకో వేడి కూడా చేస్తుంది కదా. వేడి ఉన్న వాళ్ళైతే తగ్గించుకోవచ్చు, అయినా టేస్ట్ బాగానే ఉంటుంది. అందులో కొంచెం ఒక స్పూను ఉప్పు వేసుకొని అయితే నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ టమాటా పచ్చడి చపాతీలోకైనా అన్నంలోకైనా వేడి వేడి అన్నంలోకి అయితే అద్భుతంగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్కూల్లోకి హడావిడిగా మనం కర్రీస్ పెట్టలేం కదా, ఒక్కొక్కసారి ఇలా చట్నీ చేసి పెట్టుకున్నారంటే వాళ్ళకి కూడా ఇష్టంగా తింటారు, కడుపు నిండా తింటారు పిల్లలైతే స్కూల్కి వెళ్ళే వాళ్ళు. ఇప్పుడైతే మనం ముందుగా ఉడికించుకున్నాం కదా టమాటాలని, అందులో వేసుకొని మనం వెల్లుల్లి పట్టుకున్న మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకొని ఆ టమాటాలను కూడా మెత్తగా పేస్ట్ లెక్క చేసుకోవాలి. ఇలా టమాటాలు మొత్తం కొంచెం కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత మనం పోపేసుకుంటే సరిపోతుంది. ఈ టమాటా పచ్చడి నిల్వ ఎన్ని రోజులైనా ఉంటుంది. మీరు ఎక్కువ క్వాంటిటీ కూడా వేసుకోవచ్చు. మొత్తం మనం తడి లేకుండా చూసుకోవడమే ఈ పచ్చడి ఇంపార్టెంట్ అన్నమాట. చేతులైనా స్పూన్లైనా తడి లేకుండా కలుపుకోవాలి, అప్పుడే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఈ పచ్చడే కాదు, ఏ పచ్చడి ఈ విధంగా పెట్టినా కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ ఖరాబు కాదు, మంచిగా ఎన్ని నెలలైనా ఉంటుంది. 6 మంత్స్ 3 మంత్స్ అట్లా 1 ఇయర్ వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది. టేస్ట్ కూడా అసలు ఏమాత్రం చేంజ్ కాదు. ఇలా టమాటాలన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత మంచిగా మెత్తగా పట్టుకున్న తర్వాత మనం పోపు వేసుకోవడమే. ఇట్లా ఈ టమాటా పచ్చడిలోకి కారం అయితే కొత్తది వేసుకుంటే రెడ్ కలర్లో చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా మరింత ఎక్కువ అవుతుంది. మనం చూస్తే కూడా మన కంటికి నచ్చాలి కదా. ఏమో నేనైతే ఇలా అనుకుంటున్నా. ఉన్న దాంట్లో కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే పాత కారపొడి మనం వాడుకునేది కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుంది. కానీ కొంచెం కొత్త కారపొడి అయితే మరింత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే నేను ఒక గంజు పెట్టుకున్న, ఆ గిన్నెలోకి నేను ఒక చిన్న గ్లాసు ఆయిల్ అయితే వేసుకున్నా. పల్లి నూనె వేసుకోవచ్చు, నువ్వుల నూనె వేసుకోవచ్చు. నేనైతే పల్లి నూనె వేసుకున్నా.
అందులోకి ఆవాలు జీలకర్ర వేసుకున్న. ఆవాలు జీలకర్ర మంచిగా చిటపటలాడాలి. తర్వాత వెల్లుల్లి అండ్ ఎండుమిరపకాయలు 2 వేసుకున్న. వెల్లుల్లి ఏమో 5-6 కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్న. ఈ పోపు అనేది మంచిగా ఫ్రై అయితేనే పచ్చడికి అనేది టేస్ట్ ఉంటుంది. మంచిగా ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న మంట పైన పెట్టుకొని మనం పోపు వేసుకున్నట్లయితే మా పోపు అనేది మంచిగా గోలుతుంది. ఇట్లా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం పోపు అనేది కరెక్ట్ టేస్ట్ని ఇస్తుంది అన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఇందులోనైతే కరివేపాకు అయితే లేదు, ఉంటే వేసుకోవచ్చు, వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. మంచిగా గోలనివ్వాలన్నమాట. పచ్చి పచ్చిగా ఉంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది. కరివేపాకు కూడా మంచిది హెయిర్కి, వేసుకోవచ్చు. వెల్లుల్లి కూడా బాగానే ఉంటుంది, కానీ కొంతమందికి వేడి చేస్తుంది కదా, కొంచెం తక్కువ వెల్లుల్లి వాడాలి వేడి చేసిన వాళ్ళు. మాకు అలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అందులోనే నేను అర స్పూన్ పసుపు వేసుకున్నా. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో నేను 4 స్పూన్లు కారం అయితే వేసుకున్నా. మా పిల్లలు కారం ఎక్కువ తినరు, అంటే ఎగ్జాక్ట్లీ ఒక కప్పుల సగం అన్నమాట. పెద్దవాళ్ళు అయితే సరిపోతుంది, స్పైసీగా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులోనే నేను ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించుకున్న, మిక్సీ పట్టుకున్న, అది ఒక స్పూన్ అయ్యేటట్టు వేసుకోవాలి. వేసుకుంటే చేదు లేకుండా కరెక్ట్ సెట్ అయిపోతుంది. 1 కేజీ టమాటాలకి ఒక స్పూన్ ఆవాలు మెంతుల పొడి వేసుకుంటే సరిపోతుంది. ఆవాల పొడి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ మెంతుల పొడి అట్లాంటివి వేసుకోవద్దు, కొంచెం చేదు ఉంటుంది అన్నమాట. అసలు అది లేకుండా పుల్ల పుల్లగా ఈ టమాటా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అట్లా వేసుకుంటే ఇంకో కొంచెం బాగుంటుంది. ట్రై చేయండి. మొత్తానికైతే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంట్లో ఇది లేదు అది లేదని చూడకుండా మన ఇంట్లో ఉన్న కారం, ఉప్పు, టమాటా, ఆయిల్తో కూడా మనం ఈ టమాటా పచ్చడి చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టమాటాలను ఉడికించుకొని మనం చేసుకున్నట్లయితే ఈ టమాటా పచ్చడి అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడైతే నేనైతే అన్నీ వేసుకున్నా కదా, మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ ఇట్లా, కారం ఇట్లా, పచ్చడి మొత్తం మిక్స్ అయ్యే వరకు మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలా అయితేనే ఆ పోపు ఆయిల్ అనేది అంతటా కలిసిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంతకీ ఈ టమాటా పచ్చడి మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఏదన్నా మిస్ అయిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మీరు ఇలా ఎలా చేస్తారు అనేది కూడా నాకు కామెంట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి
నన్ను ముందుకు తీసుకెళ్ళండి. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ వల్ల నా లైఫ్ అనేది సెటిల్ అయిపోతుంది. మిమ్మల్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటా. ఖచ్చితంగా నా వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Please support me. Thanks for watching. Bye friends. నచ్చిందా?